హాయ్, హలో, నమస్తే, welcome back to Janu simple creations. Today మన రెసిపీ అమృతం లాంటి కమ్మనైన పాయసం అండి. పాయసం చిక్కపడకుండా కొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాం. ముందుగా ఒక ప్యాన్లో నెయ్యి వేసి అందులో బాదం, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే కిస్మిస్ వేసి దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. అదే బౌల్లో వన్ కప్ సేమియాని వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, సేమియా అనేది ఇలా గోల్డ్ కలర్లోకి టర్న్ అయినప్పుడు one and half cup water వేసి కలుపుకోవాలి. సేమియా కుక్ అవుతుంది కదా, ఇదే టైంలో మనం వేరే ప్యాన్లో హాఫ్ లీటర్ పాలను వేడి చేసుకోవాలి. చూడండి, సేమియా అనేది ఇలా కుక్ అవ్వాలి. పాలు అనేవి ఎక్కువ హీట్ చేయకుండా నార్మల్గా హీట్ చేసుకోవాలి. ఈ కుక్ అయిన సేమియాలోకి మరిగించిన కొన్ని పాలను తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులోకి హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా కుక్ అవుతున్న పాయసంలోకి ముందుగా బాయిల్ చేసుకున్న మరికొన్ని పాలను యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలు యాడ్ చేయడం వల్ల సేమియాకి పాలు బాగా అబ్జార్బ్ చేసుకొని మరింత రుచిగా ఉంటుంది.
ఇది స్వీట్ ఐటెం కనుక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఈ సేమియాలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అండ్ మూడు ఇలాచీలని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి. సేమియా మరీ చిక్కపడ్డది మనం తినేటప్పుడు అంటే కొన్ని వేడి చేసిన పాలు సేమియాలో కలుపుకుంటే సరిపోతుందండి. చాలా simple process లో పాయసం అనేది రెడీ అయింది కదండి ఫ్రెండ్స్.
అసలు టేస్ట్ అయితే అద్భుతం అని చెప్పొచ్చండి.
చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.